హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతి మమేకం. ఈరోజు ఈ వీడియోలో తీగజాతి కూరగాయలు పెంచుకోవడానికి పర్మనెంట్గా ఒక తీగ పందిరిని వేయించాను మా తోటలో. ఆ పందిరికి సంబంధించిన విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఓకే అండి, ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేసినట్లయితే ఈ వీడియోని మీరు ఎక్కువ మంది చూడడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు అనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో రసాయన ఎరువులు లేకుండా ఆకుకూరలు కూరగాయలు పండించే వీడియోలు వస్తూ ఉంటాయి. ఓకే అండి, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? తీగజాతి కూరగాయలు పెంచుకోవడానికి ఇంతకు ముందుగా నేను చెట్టు కర్ర ముక్కలు అలానే సరిబాదు బొంగులు తీసుకొచ్చి వాటిని నిలువు పందిరి అని చెప్పి వేశాను. అది ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇట్లాగా రకరకాలు అంటే లో కాస్ట్తో పందిర్లు వేసి ఇలా కూరగాయలు పండిస్తూనే ఉన్నాను. అయితే దానివలన ఎక్కువ మెయింటెనెన్స్ అవుతుంది. కొన్ని రోజులకి అది పోవడం, లేకపోతే మంచిగా తీగ అల్లుకొని కాయలు వేసే టయానికి గట్టి గాలి వచ్చినప్పుడు అది ఇరిగి పడిపోవడం, ఇలా రకరకాల సమస్యలు. అంటే మనం ఏదైనా ప్లాన్డ్గా మళ్ళీ ఒక తీగ పందిరి పోయిన తర్వాత మళ్ళీ ఇంకో తీగ పందిరి పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండేది కాదు. ఇలా రకరకాలుగా ఉండేది. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి పర్మనెంట్గా ఉండేటట్టుగా జింక్ పైపులతో, స్క్వేర్ జింక్ పైపులు ఇవి, వీటితో నేను పందిరి వేయించాను. ఫస్ట్లో ఒక ఫ్రేమ్ వచ్చింది, దాన్ని మళ్ళీ తెచ్చి తోటకి అరేంజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక మళ్ళీ ఆ ప్లాన్ మళ్ళీ మారిపోయి మళ్ళీ ఇంకో రకంగా ఫైనల్గా మన్ ఒక ఫ్రేమ్ అయితే రెడీ అయింది. చాలా బాగుంది ఇప్పుడు ఇది చూడడానికి. ఇది నేను సమ్మర్లో చేయించాను. మొత్తం దగ్గరగా ఎంత పట్టుతాయి పైపులు, ఎంత దూరం, ఎంత డిస్టెన్స్, ఎలా వేసుకోవాలి, ఎంత హైట్ ఉంచుకోవాలి, వాటికి ఎలా ఎలా ప్లాన్ చేయాలి మొత్తం కూడా ముందుగా రఫ్ పేపర్ మీద మనం ప్లాన్గా పెట్టుకొని ఆ అరేంజ్ చేసింది ఇది అంతా కూడా. అక్కడికి వెళ్తే మనకు కావాల్సిన కటింగ్ చేయించుకొని వెల్డింగ్ చేయించుకొని తీసుకొచ్చాను. దీనిలో స్పెషాలిటీ ఏంటంటే అన్నీ కూడా బోల్ట్ ఫిట్టింగ్ సిస్టమ్. చూసారు, ఇది ఇక్కడ బోల్ట్ ఉంది నట్టుతో. అన్నీ కూడా మనకు కావాల్సినట్టుగా మనకి కరెంటు పైపులు, టీ బెండ్లు, ఎల్ బెండ్లు అలాగే ఏ విధంగా చే ఉంటాయో ఆ విధంగా మనకి ఎక్కడ ఏ ఐటమ్ అవసరమో అలాగా ముందుగా ఒక వన్ ఇంచ్ పైపుతో ఐదు అంగుళాలు ఆరు అంగుళాలు ముక్కలు కట్ చేయించుకొని వాటిని మనకి నచ్చినట్టుగా ఎక్కడ ఏ ఐటమ్ అవసరమో దాన్ని ఆ విధంగా వెల్డింగ్ చేయించాను. అలా వెల్డింగ్ చేయించిన వాటికి ఇలా ముప్పాతిక పైపులు అలానే ఒకటి పాతిక పైపులని అటాచ్ చేశాను. సపోర్ట్కి ఏమో కొద్దిగా బలంగా ఉండడానికి ఒకటి పాతిక పైపులు పెట్టాను. ఈ పందిరి వెడల్పు ఎనిమిది అడుగులు తీసుకున్నాను. దీని వెడల్పు ఇక్కడ ఉన్న నాకు భూమి కం కంఫర్ట్ని బట్టి ఎనిమిది అడుగులు తీసుకున్నాను. మళ్ళీ ఎనిమిది అడుగులకి ఎంత వెడల్పుతో మళ్ళీ మధ్యలో గ్యాప్ ఎక్కువగా ఉండేది కాబట్టి సెంటర్ పాయింట్లు ఉండేటట్టుగా మళ్ళీ ఇంకొక పైపు తీసుకున్నాను. ఇది మీకు పైకి చూపిస్తాను వీడియో, అప్పుడు మీకు అర్థమవుతుంది. తర్వాత ఇక్కడి నుంచి దీని లాంగ్ డిస్టెన్స్ సరే, ఈ pandiri లాంగ్ డిస్టెన్స్ మొత్తం ముప్పై అడుగులు ఉంది, వెడల్పు ఎనిమిది అడుగులు, దీని పొడవు వచ్చేసరికి ముప్పై అడుగులు దాకా ఉంది. ఈ పైపుల్ని మనం అరేంజ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు షాపులో ఒక్కొక్క పైపు, అది ముప్పాతిక పైపు అయినా ఒకటి పాతిక పైపు అయినా అంగుళం సైజు పైపులు అయినా సరే ఇంచుమించుగా దగ్గర దగ్గర ఇరవై అడుగులు ఉంటుంది ఒక్కొక్క పైపు. మనకు కావాల్సినట్టుగా దాన్ని కటింగ్ చేసుకొని మనం అరేంజ్ చేసుకోవాలి. ఇంకోటి మీకు చెప్పా కదా, ఈ pandiri వెడల్పు ఎనిమిది అడుగులు, అలానే పొడవు ముప్పై అడుగులు తీసుకున్నాను. అయితే ఈ pandiri ఎంత హైట్లో వేసుకున్నాను అనేది ఇది మెయిన్ మనకి ఇంపార్టెంట్ బాగా. ఎందుకంటే ఎక్కువ హైట్ ఉండకూడదు, అలానే తక్కువ హైట్ ఉండకూడదు. మనం తక్కువ హైట్ ఉంటే తగ్గుతుంది, అలానే ఎక్కువ హైట్ ఉంటేనేమో మనకి ఏదన్నా ఇలాంటివి. ఇప్పుడు ఈ పందిరికి నేను పైన జింక్ వైర్ అల్లాను, ఇది టాటా స్టీల్ జింకు, తుప్పు పట్టకుండా. ఇది మనం అల్లడానికి చాలా హైట్ ఉందనుకో కష్టం. అలాగనే రేపు ఏదైనా తీగపాదులు ఏదైనా కూరగాయలకు వచ్చినా కానీ వాటిని కోసుకోవడానికి కానీ ఏదైనా మనకి ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని చెప్పి దీని హైటు ఎంత ఉందంటే కరెక్ట్గా five and half five and half five and half ఉండేటట్లుగా పెట్టుకున్నాను. మొత్తం ఈ pandiri సైజుకి ఇక్కడ ఉంది చూసారు ఈ పోలు, ఈ పోల్కి ఎంత కటింగ్ చేశానంటే ఆరు అడుగులు హైట్ కట్ చేశాను. ఆరు అడుగులు తర్వాత ఒక ఆరు అడుగు భూమిలోకి వెళ్ళేటట్టుగా మిగిలిన ఐదున్నర అడుగుల పైపు పైన ఉండేటట్లుగా ఏర్పాటు చేశాను. అంటే టోటల్గా ఈ పైపు ఎంత ఉంది, ఆరు అడుగులు. దేనిలో హాఫ్ ఫీట్ కిందకి వెళ్ళిపోద్ది, ఐదున్నర అడుగులు పైన ఉండింది. అది కూడా ఈ పైపు ఎక్కడ మెత్తకుంటే అక్కడ కిందకి లోపలికి దిగిపోకుండా ఆరు అడుగు దగ్గర ఒక చిన్న ముప్పాతిక పైపుని ఇలా అడ్డంగా పెట్టేసి మనం వెల్డింగ్ చేయించాము. ఇలా చేపించడం వల్ల అది భూమిలోకి ఇలా వెళ్ళి ఆ పైపు ఈ అడ్డ పైపు దగ్గర ఆగిపోతుంది. చూసారా, ఇది పైప్ ఇది భూమిలోకి వెళ్ళిపోతుంది, హాఫ్ ఫీట్ ఉంది ఇది. ఈ ఇంతకు మించి మనకు భూమిలోకి వెళ్ళకుండా ఇలాగ ముప్పాతిక పైపుని ఒక ఐదు ఆరు అంగుళాలు కట్ చేసి దానికి ఇక్కడ వెల్డింగ్ చేయించాను. ఇట్లా మనకి భూమిలోకి వెళ్ళి ఇంతవరకే వెళ్ళిపోయి ఆగిపోతుంది, ఇంకా ఇంకెక్కువ లోతుకి వెళ్ళదన్నమాట. చూసారా పైన పందిరిని pandiri ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. చూడండి, వెడల్పు ఇది ఉంది కదా, వెడల్పుకి సెంటర్ పాయింట్గా ఇక్కడ పైప్ ఇచ్చాము. ఈ పైప్ పైప్ మనకి చివరికి ముప్పై అడుగుల దూరం వెళ్ళిపోతుంది. మళ్ళీ సెంటర్లో కూడా మనకు అడ్డ పైపులు వస్తాయి. అది ఎంత ఎంత వచ్చిందో ఇప్పుడు మేము చూపిస్తాను. చూసారా, ఇక్కడ సెంటర్ పైప్ వచ్చింది, అలానే ఇక్కడ ఇక్కడ ఇంకో సెంటర్ పైపు. ఇలా ఈ సెంటర్ పైపులు ఎన్ని అడుగులకి వేసుకున్నానంటే ఐదు అడుగులకి ఒకటి, ఐదు అడుగులకి ఒకటి, ఐదు అడుగులకి ఒకటి డిస్టెన్స్తో ఇచ్చాను. మళ్ళీ ఒకసారి చూడండి, ఇది చివర, ఇది చివర కదా. ఈ మెయిన్ వెడల్పు ఇది నాలుగు అడుగులు ఉందని చెప్పాం కదా, నాలుగు అడుగులకి ఇది మొత్తం దీని వెడల్పు ఎనిమిది అడుగులు అని చెప్పాం కదా. ఈ ఎనిమిది అడుగుల్లో సెంటర్ పాయింట్ నాలుగు అడుగుల నుంచి ఓ సెంటర్ అలా వెళ్తుంది.
మిగిలిన అడ్డాలు మనకి ఐదు అడుగులకు ఒకటి, ఐదు అడుగులకు ఒకటి, ఐదు అడుగులకు ఒకటి మొత్తం కూడా వెళ్ళి ఇలా మధ్యలో జాయింట్ చూడండి, నిలువు పైపు అలానే అడ్డం పైపు మనకి ఇక్కడ చూడండి ఇలా చేయించాను ప్లస్ ఆకారంలో ఉండేట్టుగా. ఇటు ఒక బద్దె ఇటు ఒక బద్దె వెళ్ళిపోతుంది. ఈ బద్దె లోపలికి ఇటు నుంచి వచ్చే పైపు ఇటు నుంచి వచ్చే పైపు వచ్చేటట్లుగా అరేంజ్ చేశాను. ఇక్కడ ఏదో పైపు కట్ చేస్తాం, ఇట్లా ఒక పైపు బారుగా వెళ్ళిపోద్ది, ఇంకో పైపు ఇక్కడ దగ్గర దాకా వచ్చి ఆగి మనం బోల్ట్ వేస్తాం. ఇట్లాగా ప్రతి జాయింట్ దగ్గర మనం అలా ప్లస్ ఆకారంలో వేయించుకుంటూ వెళ్ళాం. ఈ మొత్తం ప్యాటర్న్కి మళ్ళీ మనం ఈ జింక్ వైర్ వెళ్ళాం. సరే, జింక్ వైర్ ఇది తుప్పు పట్టదు, టాటా స్టీల్ జింక్ వైర్ ఇది. ఇది చాలా మంచిగా మెత్తగా ఉంటుంది వైరు, హార్డ్గా ఉండదు, మెత్తగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది నేను వేసి కూడా చాలా రోజులు అయింది. చూడండి ఇప్పుడు కూడా వానకి ఎండకి బాగా తడిసి ఉంది, అయినా తుప్పట్టలేదు, నీట్గా ఉండిద్ది, చాలా రోజులు ఉండిద్ది. చుట్టూ ఫెన్సింగ్ కూడా నేను Tata steel fencing Tata steel ఇదే వేయించాను. ఇది కూడా చూడండి ఎక్కడా కూడా ఇప్పుడు నేను వేయించి రెండేళ్ళు అయింది, ఎక్కడ కూడా తుప్పు పట్టినట్టు ఉండదు. అంటే కింద మట్టి తగిలితే మటుకు తుప్పు పడుతుంది. ఇప్పుడు నేను ఏదైతే పైపులు పైపు మట్టిలోకి వెళ్ళిందో ఆ పైపు వరకు కొన్నాళ్ళు తుబ్బట్టి పాడైపోతుంది. అంతవరకు మళ్ళీ కట్ చేసి అంతవరకు మళ్ళీ ఎదురు ఇంకొక పైపుని కటింగ్ చేసి వెల్డింగ్ చేసుకుంటే మళ్ళీ కొన్నాళ్ళు ఉంటుంది. అంటే వెంటనే పోదు, కొన్ని రెండు ఒక మూడు ఏళ్ళు నాలుగేళ్ళు అలా ఉన్న తర్వాత మనకు పోద్ది. మనం ఎక్కడైతే వెల్డింగ్ చేస్తామో మళ్ళీ అక్కడ కూడా తుబ్బట్టిద్ది. ఈ రస్ట్ కూడా రాకుండా ఉండాలంటే మనం వర్క్ అవగానే మనం పెయింట్ వేసుకుంటే ఇంకా నీట్గా ఉండిద్ది. చూడండి ఇప్పుడు ఈ స్టాండర్డ్ pandiri అవసరమా అంటే ఇప్పుడు ఇక్కడ దొండపాదు ఉంది, ఇది ఎప్పుడు మనకు దొండకాయలు ఇస్తూనే ఉంటుంది. ఇది మళ్ళీ కొన్న కొన్నాళ్ళ తర్వాత ఈ pandiri పాడైపోవటం ఉండదు. అందువల్ల ఇలాంటి వాటికి ఖచ్చితంగా స్టాండర్డ్ ఉండే pandiri వేసుకోవటం బెస్ట్ అనిపించింది నాకు. అలానే ఇప్పుడు ఇక్కడ sorakaya తీగ, ఇంకా potla తీగ కానీ, chikkudu తీగ కానీ, అలానే kakara తీగ, రెండు రకాల బీర తీగలు అన్నీ ఉన్నాయి ఈ pandiri మీద. ఇప్పుడు ఇవి కొన్నాళ్ళు కాసిన తర్వాత మళ్ళీ ఈ తీగపాదు వెళ్ళిపోతుంది. ఈ తీగపాదు వెళ్ళే లోపల మళ్ళీ విత్తనాలు గుచ్చుకొని మళ్ళీ తీగపాదులను తీగపాద కూరగాయలు మళ్ళీ రెడీ చేసుకోవచ్చు. ఇలా మనం ప్లాన్డ్గా ఒక కూరగాయ పోయేసరికి ఇంకో కూరగాయని మనం అరేంజ్ చేసుకోవడానికి ఒక ప్లాన్డ్గా ఉంటుంది. అదే కనుక మళ్ళీ pandiri పోయి మళ్ళీ ఇంకో pandiri వేసుకొని మళ్ళీ తీగపాదులు పెట్టుకోవడం ఇలా టైం వేస్ట్. అంటే ఏదో కూరగాయ మన తోటలోంచి వచ్చేటట్టుగా నేను ప్లాన్ చేసుకుంటున్నా, అలాగనే చూస్తున్నా. కింద చూడండి, ఈ pandiri కింద మీకు కనపడుతున్న ఇవన్నీ కూడా సిమెంట్ బ్రిక్స్తో వేసిన మడులు ఇవన్నీ కూడా. వీటికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి. ఇవన్నీ ఎందుకు వేసానంటే కేవలం ఆకుకూరలకు మాత్రమే ఈ బెడ్స్ ఉంటాయి. చూడండి దేనిలో ఇది చుక్కకూర, చుక్కకూర వస్తుంది. అలానే ఒక్కో దాంట్లో ఒక్కొక్కటి. ఇక్కడ చూసరికి ఏంది కొండ గోంగూర, చూడండి ఎంత బాగా వచ్చిందో.
అంటే ఆకుకూరలు పండించుకోవాలంటే ఇలా బెడ్లు వేసుకోవాలనుకుంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు బెడ్లు వేయకుండా కూర ఆకుకూరలు పండించాను. అయితే అవి నీళ్ళు ఎక్కువగా ఆగి కొంత ఆకుకూరలు మురిగిపోవడము, లేదా కలుపు బీభత్సంగా రావడము, ఒక ప్లాన్డ్గా ఉండకపోవడం అన్ని రకరకాలుగా ఉంది ఉండేది. మనకి ఒక్కొక్క మడిలో ఒక్కొక్క ఆకుకూర వచ్చేటట్లుగా ప్లాన్ చేసుకున్నాను. ఒక మడిలో ఆకుకూర పోగానే మళ్ళీ ఇంకో మడిని దున్ని మళ్ళీ ఇంకో ఆకుకూర వేసుకుంటాం. ఇలా మనం ఎక్కువగా పాలకూర, తోటకూర, అలానే చుక్కకూర, గోంగూర ఇలా వేసుకుంటూ ఉంటాము. ఒక ఆకుకూర బాగానే మళ్ళీ ఇంకొక ఆకుకూర మనం వేసుకోవడానికి నీట్గా ఉంటుంది. అంటే పొద్దుగులు మట్టిని ఎక్కువ దున్నాల్సిన పని ఉండదు. ఇది చాలా ఫ్రీగా ఉంటుంది మట్టి కూడా ఇలా వేయడం వల్ల. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే వర్షాలు ఎక్కువగా ఉన్నా లేదా వాటర్ ఎక్కువైనా సరే ఈ మడిలో ఎక్కువ వాటర్ నిలబడదు. ఎందుకంటే మట్టి హైట్గా ఉంటుంది కాబట్టి వాటర్ అంతా పక్కకు వచ్చేసింది. చూసారు పక్కన నడవటానికి ఇలా ఉంది. చూసారు గడ్డి చూడండి ఎలా వచ్చిందో. ఈ గడ్డి సమస్య కూడా పోవడానికి స్టిల్ కంపెనీ నుంచి టూ స్ట్రోక్ ఇంజిన్ తెప్పించాను. దాంతోనే ఆ brush cutter తోనే గడ్డి మొత్తాన్ని కూడా నేను నడిచే మార్గంలో కట్ చేసి పెడతాను. తోట చాలా నీట్గా ఉంటుంది. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి. తోట ఎప్పుడు కూడా కొత్త కొత్త మొక్కలు పెట్టుకుంటా, అంటే ఒక కూరగాయ బాగానే మళ్ళీ ఇంకో కూరగాయ వచ్చేటట్టుగా మనం ప్లాన్గా ఆర్గనైజ్ చేసుకోవాలి. అలానే వాటికి ఏమన్నా మళ్ళీ వేప నూనె అని ఇట్లా పులుసుని మజ్జిగ అని చెప్పి ఏదో మనం తయారు చేసుకున్న కంపోస్ట్ ఎరువులు అవి ఇచ్చుకోవడానికి టైం ఉండేటట్లుగా, అలానే ఒక మొక్క బాగానే ఇంకో మొక్క, ఒక ఇంకో ఆకుకూర మడి బాగానే ఇంకొక ఆకుకూరలు ఇలాగ వేరు వేరుగా ప్లాన్ చేసుకోవడానికి మన టైం కలిసి రావడానికి ఒక్కొక్క పని చిన్న చిన్నగా తగ్గించుకుంటా రావడం జరుగుతుంది. చూడండి, చూసారా pandiri, pandiri అయితే మంచి లుక్ వచ్చింది. తర్వాత ఈ తీగ పందిర్లు అన్నీ కూడా చూడండి మంచిగా అల్లుకుంటుంది, భలేగా అల్లుకుంటుంది, బాగుంది. ఇంతకుముందు అయితే తీగ పందిర్లు పెట్టుకోవాలంటే ఏ ఏదో ఒక pandiri పెట్టుకున్నాం అంటే ఏదో ఒక తీగ రెండు తీగలే, ఇంకెక్కువ తీగలు పాకించుకోవడానికి మనకు అవకాశం ఉండేది కాదు. కానీ ఈసారి మాత్రం చాలా ఎక్కువ తీగ తీగ pandiri కూరగాయలు రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ మంచిగా అల్లుకొని దీని కిందకి ఇలా sorakaya, beerakaya ఇలాగా మనకి వేలపడతా ఉంటే ఎంత చూడడానికి ఎంత బాగుండిద్ది అంటే. చూడండి దొండకాయలు, చూడండి దొండకాయలు చూడండి ఎంత బాగున్నాయో. చూస్తున్నారు దొండకాయలు లైవ్గా చూడటం చూస్తుంటే చాలా బాగుండిద్ది, మంచి గ్రీనరీగా చాలా బాగుండిద్ది. ఒకవేళ సమ్మర్లో కనుక మనకి కూరగాయలు ఎక్కువగా రావు, ఆ టైంలో కనీసం ఆకుకూరలైనా మనం పండించుకోవడానికి పైన షేడ్ నెట్ వేయచ్చు మనం. గ్రీన్ కలర్ గ్రీన్ కలర్లో ఉండి ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ నెట్ కనుక వేస్తే కింద ఆకుకూరలు మంచిగా పండించుకోవచ్చు మనకి.
ఎండకి తీవ్రత ఎక్కువ లేకుండా. లేదు ఈ తీగ పందిరి లేకుండా పైన ఉన్నాయి అనుకోండి, ఆ ఎండ షేడ్ కింద పడకుండా ఉండిద్ది. మనకు ఆకుకూరలకి కొద్దిగా గొప్ప ఉన్నా చాలు, మంచిగా వచ్చేస్తాయి. ఈ తీగ పందిరి స్పెషల్ ఏంటంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం బోల్ట్ సిస్టమ్తో బిగించాం కాబట్టి ఎక్కడ కావాలంటే అక్కడికి మనం మార్చుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదు ఈ ప్లేస్లో కాదు నేను ఇంకో ప్లేస్లోకి మార్చుకుందాం అంటే మార్చుకోవచ్చు. లేదు ఈ తీగ పందిరి ఇంతవరకు అవసరం లేదనుకుంటే అంతవరకు తీసేయచ్చు, మధ్యలో తీసేయచ్చు, లేదా ఇటువైపు తీసేయచ్చు, లేదా అటువైపు తీసేసుకోవచ్చు. అలాగే మనకు కావాల్సినంతగా ఉంచుకొని మిగిలిన పార్ట్ తీసేసుకోవచ్చు. అదే మనం టెర్రస్ garden డాబా మీద పెంచుకునే వాళ్ళు కనుక అయితే కనుక, ఆల్రెడీ నేను ఇంతకుముందు డాబా మీద కూడా కూరగాయలు పెంచాను, దాన్ని టెర్రస్ garden అని పిలుస్తారు కదా. ఆ టెర్రస్ గార్డెన్లో కూడా మనం కుండీల్లో పెట్టిన మొక్కలన్నీ కూడా సమ్మర్ టైంలో మాత్రం అసలు వడదెబ్బ తగులుతుంది, మొక్కలు మాత్రం చూడలేము అసలు. ఆ ఎండ ఎండ వేడిని తట్టుకోవడానికి ఆ టైంలో ఏం చేస్తామంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ నెట్ పైన కనుక వేస్తే మొక్కలు ఎండతాపం తట్టుకోవడానికి కూడా మనకి ఉపయోగపడుద్ది. అంటే షేడ్ నెట్ అనేది డాబా మీద ఈ జింక్ పైపులతో పందిరి అనేది స్టాండర్డ్గా ఉండిద్ది కాబట్టి మనం పక్కాగా ఈ బోల్ట్ సిస్టమ్తో పని లేకుండా పూర్తిగా మనం వెల్డింగ్ చేయించుకొని పెట్టుకోవచ్చు. తీగజాతి కూరగాయలు పండించుకోవడానికి ఉపయోగపడుద్ది. అలానే టెర్రస్ garden మీద మొక్కలు మాడిపోకుండా ఎండాకాలం సఫర్ అవ్వకుండా మనం ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ నెట్ వేసుకోవడానికి కూడా ఉపయోగ ఉపయోగపడుద్ది. ఈ పందిరి కింద సమ్మర్లో తీగ పొదలన్నీ పైన అల్లుకున్న తర్వాత వాటి కింద ఉంటే మంచి చెప్పలేని అనుభూతి, బాగుంటుంది. ఆ పందిరి కింద అలా ఉంటే నీడగా ఉంటుంది, పైన బాగా ఎండగా ఉంటుంది, ఇక్కడ కింద నీడగా ఉంటుంది, భలేగా ఉంటుంది. అసలు ఈ తోటలో ఎంత ఎండాకాలం అయినా సరే తోటకి మనం ఎప్పుడు స్ప్రింక్లర్ల ద్వారా తోటలో ఉన్న ప్రతి మొక్కకి అన్నీ కూడా డ్రిప్పు స్ప్రింక్లర్ల ద్వారా వాటర్ ఇస్తాము. అందుకని ఎండాకాలంలో కూడా తోట చాలా చల్లగా ఉంటుంది. ఈ తోటలోనే ఆ పిట్ట పెద్ద పెద్ద పిట్టలు, చిన్న చిన్న పిచ్చుకలు, పక్షులన్నీ కూడా మన తోటలోనే ఉంటాయి. ఆ మొక్కల మీద ఉన్న చిన్న చిన్న పురుగులు కూడా ఏరుకొని తింటూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎండాకాలంలో కూడా మా తోట చాలా చల్లగా ఉండిద్ది. సమ్మర్లో ఇలా తోటకు వచ్చి అలాగ పందిరి కింద కూర్చుంటే ఆ అనుభూతి వేరుగా ఉండి ఆ అనుభూతి చాలా బాగుండిద్ది. ఓకే, చూశారు కదా మన తోటలో తీగజాతి కూరగాయలను పెంచుకోవడానికి వేసిన పందిరిని, దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా. ఈ పందిరి మొత్తాన్ని వేయడానికి ఓవరాల్గా నాకు జింక్ పైపులు వెయిట్ సుమారుగా వంద కేజీలు, అంటే ఒక గంట పట్టింది. అదే సైజులు ఒకటి పాతిక ఇలా సపోర్ట్లకి, పైన మొత్తం నడవడానికి ముప్పాతిక, ఇలా మనకు కావాల్సిన షేపులు అంటే ఎల్ ఆకారం, వై ఆకారం ఇలా చేయించుకోవడానికి వన్ ఇంచ్ పైపులు తీసుకున్నాను. మొత్తంగా టోటల్గా ఒక గంట బరువు వెయిట్ వెయిట్ వచ్చింది. అలానే ఈ పందిరికి పైన జింక్ వైరు, టాటా స్టీల్తో జింక్ వైర్ని ఇలా మనం పైన అల్లాము. అలా అల్లడానికి నాలుగు కేజీల వైర్ పట్టింది. ఓవరాల్గా ఈ పందిరి విలువ షాప్ దగ్గర నుంచి, హోల్సేల్ షాప్ దగ్గర నుంచి పైపులు తీసుకొచ్చి వెల్డింగ్ షాప్ దగ్గర ఇవ్వడము, అక్కడ మళ్ళా మనం కావాల్సినట్టుగా కటింగ్ చేయించి వెల్డింగ్ చేయించడము, తిరిగి మళ్ళా మళ్ళీ ఇక్కడికి తెచ్చి అవన్నీ నేనే టైట్ చేసుకుని నేనే బిగించుకున్నాను. అలా చేయడము, మళ్ళీ తర్వాత ఈ వైర్ అని తెచ్చి కూడా మళ్ళీ నేనే అల్లుకోవడము, ఇలా మొత్తం కలిపి ఆ పైపుల వరకు ఒక పదివేల రూపాయల ఎస్టిమేషన్ వచ్చింది. దీని అంతా కటింగ్ చేసి వెల్డింగ్ చేయడానికి ఒక ఐదు వేలు ఖర్చు వచ్చింది. సుమారుగా ఈ పందిరిని ఇక్కడ రీఅరేంజ్మెంట్ చేయడానికి టోటల్గా నాకు పదిహేను వేల రూపాయలు ఖర్చు వచ్చిందండి. ఇది ఒక్కసారిగా అయిపోదు, చిన్న చిన్నగా నిదానంగా ఫస్ట్ ఒక ప్లాన్ అనుకున్న తర్వాత ఇంకో ప్లాన్, తర్వాత ఇంకో ప్లాన్, అలాగా మార్పులు చేర్పులు జరుగుతూ ఫైనల్గా ఒక రూపు వచ్చింది. ఇది నేను మన పోయిన ఎండాకాలం పోయిన ఎండాకాలంలో దీన్ని దగ్గర నుండి చాలా జాగ్రత్తగా చేయించుకున్నాను మనకు కావాల్సినట్టుగా. అక్కడ ఒక రకంగా చేయించాను, దాన్ని మళ్ళీ అక్కడే ఫ్రేమ్ చేసి చూసుకున్నాను. మళ్ళీ అది సరిగ్గా లేదని చెప్పి మళ్ళీ కొంచెం మార్పు చేసి అక్కడే మళ్ళీ మళ్ళీ చేయించాను. ఫైనల్గా మళ్ళీ తోటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో ఫ్రేమ్ వచ్చింది. టోటల్గా మూడోసారి కరెక్ట్గా మనం అనుకున్నట్టుగా వచ్చింది. ఓకే అండి, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఇంకేమైనా సలహాలు సూచనలు ఉంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. అవి నాకు ఉపయోగపడితే నేను తప్పకుండా ఉపయోగించుకుంటాను. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.